Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available.
Afrin vlogs and collections సరికొత్త న్యూ శారీస్ కలెక్షన్తో వచ్చేసామండి. ఇవి వచ్చేసి ఉప్పాడ శారీస్లో కంచి బిగ్ బార్డర్ అండి. ప్యూర్ ధర్మవరం శారీస్ అండి. మ్యారేజెస్కి అవి బాగుంటాయండి. పెళ్ళిళ్ళకైనా, ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి అమ్మవార్లకైనా అట్లా పెట్టుకోవడానికైనా బాగుంటాయండి. ఇది వచ్చేసి ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి 1000 బుటీ మోడల్ శారీ అండి. ఇది వచ్చేసి ఇలా చూడండి, 1000 బుటీ మోడల్ శారీ అండి. ఇది వచ్చేసి ఇదంతా మామిడి పిందెలతోటి హైలైట్ చేస్తూ ఇచ్చారు. రత్నావళి కలర్ అండి, బాగా డార్క్ రత్నావళి కలర్ మీద 1000 బుటీ శారీస్. కింద వచ్చేసి నేవీ బ్లూ బార్డర్ అండి. Sari any one sari price వచ్చేసి 2450 అండి. 2450 rupees only. Pure Dharmavaram 1000 బుటీ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్గా ఇచ్చారండి. నెక్స్ట్ శారీ వర్క్ మోడల్ వచ్చే బ్లౌజ్ శారీ చూద్దామండి. నెక్స్ట్ మోడల్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి వర్క్ వస్తుందండి, మగ్గం వర్క్ వస్తుంది. బ్లౌజ్ నిండా ఫినిషింగ్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి చిన్న చిన్న మ్యాంగోస్ని హైలైట్ చేస్తూ ఇస్తారండి. మ్యాంగోస్ని హైలైట్ చేస్తూ ఇస్తారు. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా మ్యాంగోస్ మనం వర్క్ చేయించుకునే పనే లేదండి. పెళ్ళిళ్ళకి కానీ, పెళ్లి కూతుళ్ళకి కానీ, ఫంక్షన్లకైనా, దసరా నవరాత్రులకైనా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసి. ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూద్దామండి. ఎల్లో అండ్ ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పాట్, బ్లౌజ్ వచ్చేసి మొత్తం హెవీ వర్క్ ఇచ్చేస్తారండి. బ్లౌజ్ మొత్తం హెవీ వర్క్గా ఇచ్చేసారు. ఇది వచ్చేసి వంకాయ colour and orange colour border అండి. ఇది వచ్చేసి చూడండి, చాలా నీట్ క్వాలిటీతో హెవీ ధర్మవరం శారీస్ అండి. ఇవి వచ్చేసి బ్లౌజ్ ఇట్లా ఇస్తారండి. కావాల్సిన వారు ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. 2450 అండి. 2450 rupees only, shipping free.
Telugu.
2450 రూపాయలు కేవలం, షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. ఎనీ వన్ శారీ తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ ఇవ్వబడును. కలర్ వచ్చేసి ఇదండి, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసి నీట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండ్ గులాబీ కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి. కాంబినేషన్ అయితే సూపర్ హిట్గా ఉందండి. ఈ కలర్ దొరకటం అంటే చాలా రేర్గా దొరుకుతుంది.
దీనికి పళ్ళు సో బ్యూటిఫుల్గా ఇస్తారండి. పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా వస్తుందండి. 2450 రూపాయలు మాత్రమే కేవలం. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడునండి. ఎనీ వన్ శారీ పర్చేస్ చేసిన ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. కావాల్సిన వారు త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మంచి మంచి వీడియోలు మీ దాకా నోటిఫికేషన్లో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you this watch this video.